రేపు ధనత్రయోదశి అలానే కాకుండా మనకు శనివారంతో కూడి వస్తుంది కాబట్టి బీరువాలో ఇది ఒకటి పెడితే చాలు, బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుందనమాట. కుబేరుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి బీరువాలో ఇది ఒకటి పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల మీకు అదృష్టము ఐశ్వర్యం కూడా కలుగుతుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట అండి. కాబట్టి ఏంటంటే కనుక బీరువాలో ఇది పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మన బీరువాలో పెట్టే వస్తువులు ఎప్పుడు కూడా భద్రంగా ఉండాలని మనం కోరుకుంటాం. అంటే బీరువాలో ఏంటంటే కనుక కీలకమైన పత్రాలు, బంగారు ఆభరణాలు, అలానే కాకుండా మనకు సంబంధించిన కొన్ని వస్తువులని మనం బీరువాలో దాస్తాం, డబ్బుని కూడా దాచుకోవటం అనేది జరుగుతుంది కదా. కొంతమంది ఏంటంటే బీరువాలో పెట్టిన డబ్బు అప్పటికప్పుడే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడతారు కదండి. అలాంటి వాళ్లకు మాత్రం ఇప్పుడు చెప్పే ఈ పరిహారం సంవత్సరం అంతా కూడా ఉపయోగపడుతుందండి. సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక రాజయోగాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించి మీ సుడిని తిప్పుతుంది, మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుస్తుందన్నమాట. అందుకే మీరు బీరువాలో ఇది ఖచ్చితంగా పెట్టుకోండి. ధనత్రయోదశి రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని కుబేరుణ్ణి మనం పూజిస్తాము. కుబేరుడి యొక్క అనుగ్రహం ఉంటే మనం కుబేరులాగా మారిపోతాం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సంపాదన విపరీతంగా వస్తుందన్నమాట. డబ్బుకి ఏంటంటే కనుక కొరత ఉండదని చెప్పొచ్చు. మీరేంటంటే ముఖ్యంగా ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మీ జీవితం అనేది మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదనమాట. అలానే కాకుండా ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. చాలామంది కూడా ఏంటంటే కనుక సంపాదించింది మిగిలాలి, అలానే వచ్చేసి డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా దూసుకు రావాలని ధనలక్ష్మిని పూజించడం జరుగుతుంది. ఆ తల్లి ఏంటంటే కనుక మనకు అనుగ్రహాన్ని ఇవ్వాలన్నా, ఐశ్వర్యాన్ని ఇవ్వాలన్నా, మన జీవితాన్ని మార్చాలన్నా సరేనండి, మనం ఈ పరిహారం గనక చేసుకుంటే ఖచ్చితంగా చూడండి సంవత్సరం అంతా కూడా మీరు పెట్టిన బీరువాలో డబ్బు వృధా ఖర్చులు కాకుండా, ఎక్కువగా ఖర్చు అయిపోకుండా, అలానే బంగారం పదే పదే తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఈ ధనత్రయోదశి తిథి రోజునండి కొన్ని నియమాలను ఆచరించుకుంటే పరిహారం చేసుకోండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక రేపు మనం ధనత్రయోదశి తిథి రోజున ఏంటంటే కనుక మనం ముందుగానే ఏంటంటేనండి బీరువాని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలండి. మనం ఇంటిని ఎలాగో క్లీన్ చేసుకుంటాం, అలానే కాకుండా ఇల్లంతా కూడా అంటే దులుపుకోవటం, బూజు తీసుకోవటం, పాత వస్తువులు పడేయటం, కొత్తగా ఇంటిని అలంకరించుకోవటం, దీపాలతో ఏంటంటే కనుక చక్కగా ఇంటిని అంటే ముస్తాబు చేయటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. అలానే మన బీరువాని కూడా ఏంటంటే కనుక క్లీన్గా ఉంచుకోవాలన్నమాట. బీరువాలో ఎలాంటి చెత్త చెదారం లేకుండా పాత బట్టలన్నీ కూడా తీసేసి చక్కగా బీరువాని ఏంటంటే కనుక నీట్గా సర్దుకోవటం, ఇంకా అలానే బీరువాని మొత్తం క్లీన్ చేసుకొని తూడ్చుకోవటం, ఇదంతా కూడా చేయాలి. ఎందుకంటే బీరువానే కదా కీలక పాత్రని పోషిస్తుంది మన ఇంట్లో. మనం పెట్టే డబ్బంతా కూడా బీరువాలోనే ఉంటుంది కాబట్టి బీరువాని కూడా ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఏంటంటే మీరంటే ఇంకా ఏంటంటే ధనత్రయోదశి రోజున ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక మనం ముఖ్యంగా పసుపు ఉప్పుని కలుపుకొని చేయటం. ఆ తర్వాత వచ్చేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి.
అమ్మవారిని పూజించేటప్పుడు ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోండి. అలా చల్లేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని పూజించాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలి. తులసమ్మకు ప్రదక్షిణ చేయటం, ఇంట్లో దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోవటం. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక చాలామంది కూడా బంగారు ఆభరణాలు ఇలాంటివి కొంటారు. అలాంటివి కొని ఏంటంటే లక్ష్మీదేవిని పూజిస్తారు. అలా పూజించటం వల్ల కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని భావిస్తారు. ఈ రోజు సాయంత్రం యమదీపాన్ని కూడా వెలిగించటం జరుగుతుంది. యమదీపం పెడితే అకాల అంటే మృత్యు దోషాలు కావచ్చు, అకాల మరణాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని భావిస్తారు. ఇలా ఏంటంటే ధనత్రయోదశి తిథి రోజున ఎవరికి అంటే ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే పూజించుకోవటం జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఈ రోజు మీ బీరువాలో ఇది పెట్టుకోండి. ఇది సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా పెట్టొచ్చు. కాబట్టి ముందుగానే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని సిద్ధం చేసుకోండి. ఎరుపు రంగు వస్త్రం మాత్రమే వాడండి. ఎరుపు అదృష్టానికి సాంకేతంగా భావిస్తారు కాబట్టి ఎరుపు చాలా మంచిదన్నమాట. ఎర్రటి వస్త్రం తీసుకుని ఒక పదకొండు రూపాయలు, రెండు లక్ష్మీ గవ్వలు, రెండు యాలకులు, కొంచెం పచ్చకర్పూరం, అత్తరు తీసుకోండి, కుంకుమ పసుపు తీసుకోండి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి రూపంగా భావించుకునేటివి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి కాబట్టి ఏంటంటే కనుక ఎర్రటి వస్త్రం కూడా లక్ష్మీదేవి ఇష్టపడుతుంది, గవ్వల్ని ఇష్టపడుతుంది, ధనాన్ని ఇష్టపడుతుంది, పచ్చకర్పూరాన్ని ఇష్టపడుతుంది. కుంకుమ పసుపు అమ్మవారి రూపంగా భావిస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా ఇవన్నీ కూడా తీసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఎర్రటి వస్త్రం పరిచి ముందుగా పదకొండు రూపాయలు పెట్టి, రెండు గవ్వలు పెట్టి, రెండు యాలకులు పెట్టుకొని, అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, అందులో కొంచెం పచ్చకర్పూరం పెట్టిన తర్వాత రోజ్ వాటర్ ఏడు చుక్కలు చల్లండి. రోజ్ వాటర్ కాకుండా మీ దగ్గర అత్తరుంటే అది కూడా ఏడు చుక్కలు చల్లాలన్నమాట. అలా చల్లి దాన్ని ఒక మూట కట్టి అమ్మవారి పటం ముందు పెట్టి మనము చక్కగా పూజ చేసుకోవాలండి. ఎంత మనసిప్పి అమ్మతో మాట్లాడుకుంటూ మనం ఏంటంటే కనుక పూజించామనుకోండి, అంత మంచి ఫలితం వస్తుంది. సంవత్సరం అంతా కూడా ఇంకా మనకు రాజయోగం అనేది పడుతుంది. మనం కుబేరులాగా మారిపోతాము, ధనం వస్తుంది, లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. అలానే ధనం ప్రవాహంలాగా మన ఇంటికి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు మర్చిపోకుండా చేసుకోండి. బీరువాలో ఇది పెట్టడం వల్ల బీరువా ఎప్పుడు కూడా అండి డబ్బుతోనే ఉంటూనే ఉంటుందన్నమాట. ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మన దగ్గరకు వస్తుంది, ఆకర్షిస్తుంది. బీరువాలో పెట్టిన డబ్బు వృధా ఖర్చులు కాకుండా చేసుకోవటానికి కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. ఇంకా ఇది ఏంటంటే మీరు పూజించుకుని దీపం ధూపం చూయించి బీరువాలో దాచుకోండి. బీరువాలో అది అలాగే ఉంచండి, తీయాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం పెట్టిన వస్తువుని బట్టి కూడా మన సంపాదన పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఇది కూడా మీరు గమనించుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇంకా దాన్ని తీయాల్సిన అవసరం లేదనమాట, అలాగే వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత ఏంటంటే నెలకు ఒకసారి, వారానికి ఒకసారి, లేదంటే పదిహేను రోజులకు ఒకసారి కనీసం తీసేసి ధూపం వేయటం, ధూపం చూయించటం, తీసుకెళ్ళి మళ్ళీ బీరువాలో పెట్టడం. ఇలా గనక చేస్తే ఈ కీలక పత్రాలు కావచ్చు, ఏవైనా సరే మనకు పర్సనల్గా ఉంటాయి కదండి, భూమికి సంబంధించినవి పదే పదే తాకట్లోకి వెళ్తాయి. అంటే మనకు అవసరం ఉండి కూడా మనం పెట్టుకుంటాం, కానీ ఆ తర్వాత వాటిని విడిపించుకోవడం మన వల్ల కాదు కదా. అలాంటి సిచ్యువేషన్ మనకు రాదండి. నిజం చెప్పాలంటే కనుక బంగారం ఒక లే ఒకవేళ తాకట్లోకి వెళ్ళినా తిరిగి మనం తెచ్చుకోగలుగుతాం. అలా ఏంటంటే కనుక బంగారానికి సంబంధించిన బాధలన్నీ కూడా పోతాయి. తాకట్లోకి పదే పదే బంగారం వెళ్ళదు, వెళ్ళిన వెంటనే మనం తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకుంటాం. అలానే డబ్బు కూడా అండి, ఈ రోజు పెట్టగానే రేపు అయిపోతుంది, రేపే ఖర్చు అయిపోతుంది, డబ్బు అసలు ఉండట్లేదు, నిలవట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఆ సమస్య కూడా పోతుంది.
రిజల్ట్ బాగానే వస్తుందని చెప్పొచ్చు. ఇది కూడా మీరు ఏంటంటే కనుక చెయ్యండి. ఇంకా ఆ తర్వాత ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాండి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైన ప అంటే పరిహారాలు, చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే కనుక చాలా మంది కూడా చేస్తారండి. మరి మీరు కూడా చేయటం వల్ల మీ జీవితం అనేది పూర్తిగా మారిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు కుబేరులాగా మారటం ఖాయమన్నమాట. కుబేరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే వచ్చేసి బీరువా దగ్గర కొన్ని అంటే నియమాలను ఆచరించండి. ముఖ్యంగా బీరువాని తుడిచిన తర్వాత బీరువా పైన గంధంతో స్వస్తి గుర్తు వేయండి. గంధంలో గంగాజలం కలిపి పేస్ట్ లాగా చేసి ఆ పేస్టుతో ఏంటంటే కనుక చక్కగా మన ఇంటి బీరువా పైన స్వస్తి గుర్తు వేస్తే చాలా మంచిది. స్వస్తి గుర్తు కూడా అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. గంధం కూడా మంచి వాసన కలిగి ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఇలా కలిపి మనము వేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఇలా బీరువా పైన స్వస్తి గుర్తు వేయటం, బీరువా లాకర్ పైన కూడా స్వస్తి గుర్తు వేయటం, అలానే వచ్చేసి బీరువా దగ్గర ధూపం వేయటం, బీరువా దగ్గర ఏంటంటే కనుక చక్కగా ఒక పాత్రలో ఉప్పుని పోసి పెట్టడం, ఇలాంటివి చేసుకుంటే ఏంటంటే బీరువాలో పెట్టిన డబ్బు పెట్టినట్టే ఉంటుంది, ఎక్కువగా ఖర్చు కాదు. కొంతమంది ఏంటంటే కనుక అన్ని అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటారు, అది అవసరం కాదు. కాకపోతే ఏంటంటే కనుక డబ్బు అలా ఏంటంటే అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా కూడా అండి మీరు చేసుకోవటానికి ఏంటంటే ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందండి. ఇదైతే తప్పక చేసుకోండి. తప్పక చేసేసి ఏంటంటే ఫలితం పొందండి. మంచి ఫలితంతో పాటు మీ జీవితం మారిపోతుందండి. అలానే కాకుండా ఏంటంటే మీ జీవితంలో ఉండే ఎన్నో రకాల కష్టాలండి, ఇబ్బందులండి, ఇవన్నీ కూడా పోతాయని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం అండి. ఇది బీరువాలో పెట్టడం వల్ల, పూజించుకోవడం వల్ల, బీరువాని పూజించడం వల్ల, బీరువా దగ్గర ఎలాంటి నియమాలను ఆచరించడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధించటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే కనుక ఈ రోజు బీరువాని కూడా పూజిస్తారండి. బీరువా పైన కూడా ఇలా స్వస్తి గుర్తు వేయటం, బీరువా చిందరవందరంగా లేకుండా చూసుకోవటం, బీరువా దగ్గర నీట్గా ఉండేలాగా చూసుకోవటం, మంచి వాసన రావాలని అంటే ఇలా పర్ఫ్యూమ్లు కొట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన ఇంట్లో మనకి ఏంటంటే పేదవారికి ఒక ఖజానా అండి, ఒక లాకర్ అన్నమాట అది. అదేంటంటే కనుక పేదవారి యొక్క లాకర్ కాబట్టి దాన్ని కూడా మనం భద్రపరచుకోవటం, దాన్ని కూడా పూజించటం, దాని దగ్గర కూడా ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించాలి. ఇంకా బీరువాలో ఏంటంటే కనుక మీరు ఈ ఒక రోజుల్లో అంటే దీపావళి కావచ్చు, ధనత్రయోదశి రోజు కావచ్చు, ఉతికిన వస్త్రాలు మాత్రం పెట్టండి. ఉతకనివి పెట్టడం కానీ ఆడవాళ్లకు సంబంధించిన అట్టు అంటుకు ముట్టుకు సంబంధించిన మాత్రం పెట్టకండి. అలా పెడితే మీకు ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈ మార్పులు చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు మర్చిపోకుండా పసుపు ఆవాలు ఉంటాయి కదండి, అవి ఇంటికి తెచ్చుకోండి. వాటిలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి నివసిస్తుంది. వాటి నివాసం ఏంటంటే కనుక లక్ష్మీదేవి అంకితం చేయబడతాయండి. ఇవి లక్ష్మీదేవి పసుపు ఆవాల్లో నివసిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి పసుపు ఆవాలు కొంటే మంచిదండి. ఆవాలతో పాటు మనకు ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఒక పావు కేజీ పసుపు ఆవాలను తెచ్చుకొని ఒక డబ్బాలో పోసుకొని మీరు పూజ గదిలో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. పూజ గదిలో పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు ఈ ధనత్రయోదశి రోజు తెచ్చుకొని మనం పూజ గదిలో పెట్టుకుంటే మళ్ళీ ధనత్రయోదశి వరకు కూడా అండి పసుపు ఆవాలు ఏంటంటే కనుక పురుగు పట్టవు, పుచ్చిపోవు. ఎలాగైతే తెచ్చుకొని నిష్ట నియమాలతో డబ్బాలో పోసి పెట్టుకుంటారో అలానే మీ ఇంట్లో పసుపు ఆవాలు ఉంటాయి. అలాగే మీ అభివృద్ధి కూడా అలాగే ఉంటుంది, మీకు ఇబ్బంది అనేది ఉండదనమాట. కాబట్టి పసుపు ఆవాలను అయితే మర్చిపోకుండా తెచ్చుకోండి. తెచ్చుకొని మీ ఇంట్లో భద్రపరచుకోండి. పసుపు ఆవాలు అత్యంత శక్తివంతమైనవి. ధనాన్ని ఆకర్షించటానికి పసుపు ఆవాలు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి పసుపు ఆవాలను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. అనంతరం ఇంకొకటి ఏంటంటే రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలిసింది కదా. రాళ్ళ ఉప్పు అత్యంత శక్తివంతమైనది. రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఒక ప్యాకెట్ రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. రాళ్ళ ఉప్పుని కల్లుప్పు, దొడ్డుప్పు, అలానే కాకుండా రాక్ సాల్ట్ అని పిలుస్తారు. కాబట్టి దాన్ని ధనత్రయోదశి తిథి రోజున తెచ్చుకోండి. ఇలా తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. ఆ తర్వాత పసుపు. పసుపు అందరికీ తెలిసిందే కదా, మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది. అశుభాలను దూరం చేసేసి మనకేంటంటే గనక జీవితంలో కొన్ని మార్పులను కూడా తీసుకొస్తుందన్నమాట. ఇంట్లో శుభకార్యాలు జరిగేలాగా చేస్తుంది. అలానే కాకుండా మన దరిద్రాన్ని తీసేస్తుంది. మనం పేదరికం నుంచి బయటపడడానికి కూడా పసుపు ఉపయోగపడుతుంది. కాబట్టి ఐదు రూపాయలు పెట్టి ఒక చిన్న పసుపు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఐదు రూపాయలు పెట్టి ఒక ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. మీ జీవితం ఎంతలా మారుతుంది, మీ సుడి ఎంతలా తిరుగుతుంది అనేది మీరే గమనించుకోండి. ఇవన్నీ కూడా చాలా చాలా రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారాలు. వీటి ద్వారా ఏంటంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ అండి మనం లాభ పొందవచ్చు అనమాట. లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందొచ్చని పురాణ గ్రంథాల్లోనే చెప్పటం జరుగుతుంది. కాబట్టి చిన్న చిన్న వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. అంటే ఈ మూడే అండి, రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా పసుపు, పసుపు ఆవాలు ఇవి ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఈరోజు చీపురు, ధనియాలు కూడా తెచ్చుకోవచ్చు. వీటితో పాటు అవి కూడా తెచ్చుకోవటం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది కలగటంతో పాటు మీ జీవితంలో ఉండే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిగి సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక తిరుగులేని యోగం కలుగుతుంది. మీ జీవితం అనేది చక్కగా మారుతుంది, మంచి అభివృద్ధి కూడా ఉంటుంది ఉంటుంది కాబట్టి రేపు ధనత్రయోదశి తిథి రోజున ఏంటంటే కనుక ఇలాంటి వస్తువులను తెచ్చుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ధనత్రయోదశి రోజునండి గుర్తుపెట్టుకోండి, నల్లటి వస్తువులు కానీ వస్త్రాలను కానీ మీరు తెచ్చుకోకూడదు, కొనకూడదు, వాటిని అవాయిడ్ చేయండి. నూనెని మాత్రం కొనకూడదండి. నూనె కొంటే మీ జీవితంలో శని పెరిగే అవకాశం ఉంటుంది, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీ ఇంట్లో ఏంటంటే కనుక నాన్ వెజ్ని అంటే వండుకోకూడదు, తినకూడదు. అలానే కాకుండా బూడిది గుమ్మడికాయ ఉంటుంది కదా, దాన్ని వండకూడదండి. పొట్లకాయని కూడా వండుకోకూడదు అనమాట. ఇవేంటంటే కనుక మన జీవితాన్ని అంటే నాశనం చేస్తాయండి ఈ కూరలు. ఈ కూరల వల్ల కూడా ఏంటంటే కనుక దరిద్రం పడుతుంది. కాబట్టి పొట్లకాయ అలాగే వచ్చేసి ఇలా మనం ఏంటంటే కనుక బూడిది గుమ్మడికాయ మనం వండుకుంటాం కదా, సాంబార్ అవి చేసుకుంటాం, అవి వండకండి. ఇక అలానే కాకుండా నాన్ వెజ్ని వండకూడదు. ఎలాంటి నాన్ వెజ్లను మనం తినకూడదు. వాటిని తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి మనం గురవుతాం. వాటిని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. ఏ రూపంలో కూడా వీటిని ఏంటంటే కనుక తీసుకోకండి. ఇంకా ఏంటంటే ఈ రోజు అండి ముఖ్యంగా మనం ఏంటంటే కనుక గోరు చిక్కుడు ఉంటుంది కదా, అది ఇంట్లో వండుకోకూడదండి. ఆ చిక్కుడుగాయ కూరని ఏంటంటే కనుక ఇంట్లో వండకపోవటమే మంచిది. ధనత్రయోదశి రోజు వండుకోకూడదు, మిగతా రోజుల్లో వండుకుంటే ఏం కాదనమాట. వీటిని అవాయిడ్ చేసేయండి. ఇక అలానే ఈ రోజు ఏంటంటే కనుక అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం పెట్టండి. లక్ష్మీదేవికి పాలతో చేసిన నైవేద్యం పెట్టొచ్చు. ఒకవేళ అలా కుదరకపోతే ఏంటంటే కనుక గ్లాసు నిండా కాచి చల్లార్చిన పాలు పోసి అమ్మవారి పటం ముందు పెట్టి అందులో రెండు సోంపు గింజలు వేసి అది అమ్మవారికి నివేదన చేసి ఆ తర్వాత ఆ పాలని స్త్రీలు, ముఖ్యంగా స్త్రీలు స్వీకరిస్తే స్త్రీలకు ఏంటంటే కనుక ఇలాంటి గర్భసంచి ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితం ఉంటుందండి. మంచి ఫలితాన్ని కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా నైవేద్యాన్ని స్వీకరించండి.